సో గురుగారు, ఈ మధ్య చూస్తున్నాము చాలా అంటే ఈ జ్యోతిష్యాన్ని అట్లాగే సుప్రసిద్ధ గురువులు, ఆధ్యాత్మిక గురువులు గరికపాటి లాంటి వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేస్తున్నారు అన్వేష్ లాంటి వాళ్ళు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు అసలు?
వాస్తవానికి కూడా మనము మనం ఉన్నటువంటి పరిస్థితులలో మన పరిస్థితి ఏమిటి? ఇప్పుడు అది అగ్గి ముట్టుకుంటే కాలుతుందని మనందరికీ తెలుసు. కావాలి అని చెప్పి దాన్ని ముట్టుకోవడం మూర్ఖత్వం అవుతుంది. కనుక మనకు మన సనాతన ధర్మానికి సంబంధించి చాగంటి కోటేశ్వరరావు గారు కావచ్చును, గురువు గారు, అదేవిధంగా గరికపాటి వారు కావచ్చును, సామవేద షణ్ముఖ శర్మ గారు కావచ్చును, లైక్ అంటే వీరందరూ మనకు మన Sanatana Dharma గురించి మనకు ఒక మేలుకొలుపు లాంటి వారు.
గరికపాటి వారు.
కనుక అసలు మనకి ఏమి అర్హత ఉన్నది అనేటువంటిది చూసుకోవాలి. అంతటి గురువుగానే మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? మాట మాట్లాడితే ఎల్ కొడుకులు అని చెప్పి మాట్లాడేటువంటి నీ నోరు నువ్వు చేసుకున్నటువంటి కర్మనే.
అవును. అవును.
ఒకప్పుడు లాస్ట్ ఇయర్లో బెట్టింగ్ యాప్స్ గురించి ఒక మంచి పని చేసినాను, సంతోషం ఇది.
అవును.
ఇప్పుడు కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది వారి యొక్క స్పీచ్ విని వారికి ఒక లైక్ అంటే గూస్ బంప్స్ తెచ్చుకునేటువంటి పరిస్థితులు ఇప్పుడిప్పుడు మన సనాతన ధర్మంలో పిల్లల దగ్గర నుండి చూసి అర్థం చే వారి వారు చెప్పేటువంటి కొన్ని మంచి విషయాలను వారు జీర్ణం చేసుకొని అంటే లైక్ తీసుకొని ఈ విధంగా నడుచుకుంటున్నారు.
కరెక్ట్.
సమాజంలో తల్లిదండ్రులను గౌరవిస్తున్నారు. ఎందుకు గౌరవించాలి అన్న, ఒక స్త్రీ పట్ల మనం ఏ విధంగా ఉండాలి అన్న, ఇవన్నీ విషయాలు ఎవరికి తెలుసండి వీరు లేనప్పుడు? సో అలాంటి మేలు కొలుపు మనకు కనిపించేటువంటి సూర్యుడు అటు పిమ్మట వీరికే నమస్కరించుకోవాలి వాస్తవానికి.
అవును. నిజం. నిజం.
కనుక అలాంటి ఒక మేలుకొలుపును మనకు సంబంధించి అతన్ని తిట్టాడు అంటే మన గురువుని తిట్టినట్టే. సో ప్రతి ఒక్కరూ స్పందించాలి ఖచ్చితంగా.
హ్మ్. రైట్.
నోరు అనేటువంటిది అదుపులో పెట్టుకోవాలి ఎవరైనా కూడా, ఏ స్థాయిలో ఉన్నా కూడా. మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఎందుకు మాట్లాడాలా వద్దా అనేది చూసుకోవాలి.
కరెక్ట్.
నలుగురు చూస్తే బ్రతికే నువ్వు, నలుగురు చూస్తేనే వ్యూయర్షిప్ వచ్చే నీకు, దాని పైసలతోనే కదా నువ్వు ఉన్నది.
అంతే. అవును.
నువ్వు ఎట్లా మాట్లాడతావు? నీకు నువ్వేం పని చేస్తున్నావు?
హ్మ్.
తప్పు, చాలా తప్పు ఇది. జాతకరీత్యా నీకు ఉండేటువంటి దరిద్రాతి దరిద్రాతి గ్రహ పీడ నిన్ను వెంటాడుతున్నది. రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు వరకు మ్యాక్సిమం రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు కానీ రెండు వేల ఇరవై ఏడు మార్చ్ లోపైన సీను సితార అవుతుంది, గుర్తుంచుకో అంతే. అది ఎలాంటి సీను సితార అవుతుందో అయిన తర్వాత మళ్ళీ మన ఇద్దరమే చేద్దాం వీడియో తప్పకుండా.
హ్మ్. ఓహోహో! ఓకే. రైట్. అతని గ్రహస్థితులు బాలేవు.
బాగాలేవు, బాగాలేకనే కదా ఈ వ్యవస్థ.
Okay. Okay. Okay.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బాగా లేవు, జాగ్రత్తగా ఉండు అంతే.
హ్మ్. రైట్. రైట్. ఇంకొకటి, ఇప్పుడు అనసూయ లాంటి వాళ్ళు, అనసూయ ఏమంటున్నారంటే ఇప్పుడు మా ఇష్టం, మా బట్టలు మా ఇష్టం అంటున్నారు.
చెప్తలే కదా!
ఆ! ఏంది? అంటే ది- ఇప్పుడు మన సనాతన సంస్కృతి సాంప్రదాయాల విషయం ఆలోచిస్తే ఈ ధోరణి ఎటువైపు దారితీస్తుంది అసలు?
మొన్న ఒక ఇప్పుడు సినిమా బాగుంది, సినిమా బాగుంది అని చెప్పి ఒక టాక్ ఉదాహరణకు.
అవును.
అది బాలకృష్ణ గారిదా, పవన్ కళ్యాణ్ గారిదా, చిరంజీవి గారిదా, లైక్ ఎవరిది ఎవరిదా అని పక్కన పెడదాము. నాకు ఒక నాకు ఇద్దరు ఆడపిల్లలు. సో ముందు నేను ఆ సినిమాకి వెళ్ళి నేను చూసుకుంటా ఫస్ట్. ఈ సినిమాలో ఏమైనా అశ్లీలకరమైనటువంటి మాటలు కానీ అశ్లీలకరమైనటువంటి సీన్స్ కానీ ఉన్నాయా? ఓకే డన్, చలో టికెట్ తీసుకొని పిల్లల్ని తీసుకొని వెళ్తే హ్యాపీగా వాళ్ళు చూడండి అనుకుంటా. ఇది ఒక తండ్రిగా నేను కోరుకునే కోరిక, మీరు అదే కోరుకుంటారు కదా.
కరెక్ట్. కరెక్ట్. ఎవరైనా అంతే కదా!
అంటే మన వద్ద ఉన్నన్ని రోజులు, ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మన వద్ద ఉన్నన్ని రోజులు నేను, నా భార్య, నా పిల్లలు.
అవును.
వివాహం జరిగిందా నాకు సంబంధమే లేదు.
అవును.
వారు వారి భర్త, లైక్ వారి భార్య, ఏదైనా అది కొడుకున్నా బిడ్డలున్నా ఎవరు ఎవరికి చేసేది లేదు.
అంతే. వాళ్ళ పిల్లలు. యెస్. అవును.
చివరికి మీరు మీ భార్య, నేను నా భార్య, అంతే.
అంతే. అవును.
ఎవ్వరు ఎవరికి పెట్టరు. ఇది మాత్రం గుర్తుంచుకోవాలి.
అవును.
రేపటి కాలంలో మన దహన సంస్కారాలకు ఒక లక్ష రెండు లక్షలు పక్కకు పెట్టుకుంటే చాలు, ఉన్నంత హ్యాపీగా ఉన్నది జీవితం.
హ్మ్.
అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఒక సినిమానే ఆ విధంగా చూస్తున్నాను. ఇంకొక మాట, ఇక్కడ మొన్న ఏదో సినిమా వచ్చింది, అనసూయ విషయం నేను చెప్తాను. ఎందుకు అంటే చెప్తా, అదేదో రాంబాయ లైక్ అదేదో సినిమా, రాంబాబు రాంబాయ్, అది ఎవరికి ఎందుకు నచ్చింది అనేది అది వారే గమనించుకోవాలి.
అవును. రా 'రాజు వెడ్స్ రాంబాయి.' ఆ! హ్మ్.
అది ఒక ఫ్యామిలీ వెళ్ళి కూర్చొని చూడదగ్గ సినిమానా? అందులో ఉన్నటువంటి సీన్స్ కానీ పరిస్థితులు కానీ నేను చూడలేదు, బట్ నేను చెప్తున్నాను కొన్ని కొన్ని సీన్స్ అది దారుణం వాస్తవానికి. ఇక యూత్ ఎగబడి చూసిండ్రా అది ఏందన్నది తెలియదు. వెనకటి కాలంలో నేను నాకు ఊహ తెలిసినప్పుడు చిత్రం సినిమా వచ్చింది.
అవును.
చిత్రం సినిమాలో ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగు మినహా సినిమా అంతా ఓకే.
హ్మ్.
అంటే ఒక యువతకు సంబంధించినటువంటి ఒక సందేశం, ఒక మూవీ, ఒక సాంగ్ మట్టుకు పెట్టి సినిమా అంతా బూతు లేకుండానే ఉన్నది.
అవును.
కానీ ఇప్పుడు సినిమా మొత్తం బూతే, ఏమున్నాయి సినిమాలలో?
కరెక్ట్. అవును.
సో అదే పరిస్థితులలో మన అదేమిటి బికినీలు కానీ ఇవేవో బట్టలు వేసుకొని ఆ ఫోటోలు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయడం ఇది వాస్తవానికి చాలా తప్పు. ఈమె టైం కూడా బాగాలేదు, ఈమె టైం కూడా బాగాలేకనే ఇప్పుడు ఎంతోమంది ఉన్నారు, అనసూయలు ఉన్నారు, అంకమ్మలు ఉన్నారు, లేదా ఆనందులు ఉన్నారు, లేదా ఆ అక్షరంతో చాలామంది ఉన్నారు, హీరోలు ఉన్నారు, హీరోయిన్లు ఉన్నారు.
ఆహా!
మరి వాళ్ళు ఎందుకు స్పందించలేదు?
హ్మ్.
మీరే ఎందుకు స్పందించారు? వీరి జాతకరీత్యా నడిచేటువంటి ఏలినాటి శని ప్రమాద దృష్ట్యా వీరికి స్పందించాలి అనేటువంటి కోరిక కలిగింది, స్పందించారు.
ఓకే.
ఇది ఇప్పుడు వారిది వారికి నిజం అనిపించింది, కానీ వాస్తవానికి తప్పు కదా.
ఆ! ఇప్పుడు 'రామ్ గోపాల్ వర్మ' సమర్థించాడు ఆమెని. నాగబాబు గారు సమర్థించారు. ఒ ఒక వర్గం ఆమెను వెనకేసుకొస్తుంది.
అయితే నేను ఏమంటున్నానంటే ఏది ఏమైనా కూడా ఇప్పుడు నేను ముందే చెప్పా, ఒక సినిమా గురించి చెప్పిన, నేను నా నా ఇంటికి సంబంధించి నేను చెప్పా.
అవును. అవును.
ఇప్పుడు మిగిలినటువంటి వారు అది పాటిస్తే పాటిస్తారు. ఇప్పుడు వాళ్ళు ఎవరో అనసూయ ఫ్యాన్స్ అట, ఆయన ఎవరో, ఆయన పేరు అదేదో ఉన్నది.
అవును. శర్మ. మీ ఆహ్, మీ శర్మనే అసలు చెలరేగిపోతున్నాడు.
ఆయన మా శర్మ అని చెప్పి అనకండి దండం పెడతా కానీ ఎవరో అంటే వారింట్లో ఆడపిల్లలు అయితే ఉంటారు కదా, అది ఏది ఏదైనా తప్పు.
<laughs> కరెక్ట్.
నేను చెప్పేది మనం చేసుకున్న కర్మనే మనకు వెంటాడుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈమె మొన్న పెట్టిందా ఫోటోలు, గత ఆరు నెలల క్రితం పెట్టిందా, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిందా, కానీ అన్ని ఫోటోలు ఇప్పుడు బయటకు వచ్చినాయి.
అవును.
ఇప్పుడు రెండు సంవత్సరాల క్రితం అన్నది రాశి గారి ఫలాలు, రాశి ఫలాలు అని ఆ విషయాన్ని కూడా బయట వేసారు కదా ఇప్పుడు.
అవును. అవును. అవును.
అంటే ఏంటిది నేను చెప్పే పాయింట్ ఏంటంటే కర్మ, మనం చేసే కర్మ ఏదైతే ఉన్నదో పైన శనేశ్వరుడు రాసుకొని పెట్టుకుంటాడు సీసీ కెమెరా అనేది.
అవును.
సో మనం మాట్లాడితే ఎట్లా రికార్డ్ అయి ఉంటుందో ప్రతిదీ కూడా శనేశ్వరుని యొక్క ఆధీనంలో రికార్డు విత్ రికార్డ్ అయి ఉంటుంది. ప్రతిదీ టైం బ్యాడ్ ఉన్నప్పుడు అన్నీ బయటకు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు అన్నీ బయటకు వస్తాయి. రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ వరకు జాగ్రత్తనే అనసూయ గారు, అంతే.
ఓకే. హ్మ్. సో, మీరు శివాజీని సమర్థిస్తారు.
వందకు వంద పర్సెంట్ శివాజీనే సమర్థించాలి, ప్రతి వారు అతన్నే సమర్థించాలి, అందులో తప్పు లేదు కదా.
హ్మ్. హ్మ్. కానీ ఆయన ఒక ఆ! కానీ ఆయన ఓ మాట వాడాడు సామాన్లు అని.
తప్పున్నది నేనేమంటున్నాండి ఇప్పుడు ఆ మాట ఇప్పుడు అది ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అయింది కావచ్చు, అది కూడా యూత్ ఎవరో పిల్లలు ట్రెండ్ చేసిండ్రు.
అట్లా. హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యే విషయం చెప్తున్నాను. ఆ సమయంలో ఆ పదజాలం తనకు ఆ విధంగా వచ్చింది, అంతేగాని తన మనసులో ఉన్నటువంటి మాటను మనం గమనించాలి కదా.
హ్మ్. హ్మ్.
తన ఇన్నర్ ఫీలింగ్ ఏంది, ఇట్లా ఉండాలి. సో తను మాట్లాడిన తర్వాత స్రవంతి అనేటువంటి యాంకర్ కానీ ఇంకెవరెవరో ఉన్నారు, వారిని చాలా చక్కగా వస్త్రాధారణ చేసుకొని వచ్చి యాంకర్ అంతకుముందు లేరా, చేయలేదా, ఎంత బా సుమా గారు లేరా, ఎన్నడన్నా చేసింది అట్లా, ఎంత చక్కగా చేసుకుంటూ వచ్చారు, అవునా కాదా?
హ్మ్. హ్మ్. చేయలే. అవును.
ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి సుమా గారి, ఏమన్నా ఉందా రిమార్కు?
ఆమె నంబర్ వన్ గదా! సుమ.
అంతటి సుమా అంత మంచిగా రిమార్క్, ఇంత రిమార్క్ లేకుండా అంత బాగున్నా కూడా ఆమె టైం బాగా లేనప్పుడు మొన్న మాట పడింది.
హ్మ్.
అంతకుముందు లాస్ట్ రెండు వేల ఇరవై మూడులో విలేకర్స్ బాగా తినేసి వచ్చారా అన్నందుకు ఆమె పెట్రోల్ చేశారు. మీకు గుర్తుందా?
గుర్తుంది. గుర్తుంది. అవును.
సురేష్ ఎవరో లైక్ ఏదో పేరుంది, తినేసారా టిఫిన్లు భోజనాలు లాగా చేయకండి, టిఫిన్లు టిఫిన్లు మాత్రమే చేయండి అని చెప్పి అన్నది.
హ్మ్.
అన్నందుకు ఆమెను ఎంత ట్రోల్ చేశారు అంటే ఆమె టైం బ్యాడ్ అది.
కరెక్ట్. కరెక్ట్.
ఎవరిదైనా, నాదైనా మీదైనా ఎవరిదైనా టైం బ్యాడ్ ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేయాలి అంతే.
హ్మ్. ఓకే. హ్మ్.
సో దీన్ని నేనేమంటున్నా అంటే అంటే ఈ పై పాయింట్ ఆఫ్ వర్షన్లో అనసూయ గారిదా, అన్వేషిదా, శివాజీ గారిదా కాదు, మనం దాన్ని ఫస్ట్ యాక్సెప్ట్ చేసి నిలబడాలి అంతే.
హ్మ్. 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 అవును. అవును.
మళ్ళీ దాన్ని పొగిడించదు. మన టైం బాగాలేదు అన్నప్పుడు దాన్ని కట్ చేయాలి.
కరెక్ట్.
ఇప్పుడు చిరంజీవి గారు చెడును చెవిలో చెప్పండి, మంచిని కెమెరా ముందు మైక్లో చెప్పండి అన్నట్టుగా మన టైం బాగాలేదు, బాగాలేదన్నది మీకు తెలుసు, తెలిసి కూడా మనం వాదిస్తే వితండవాదం అది ఫూలిష్ అవుతుంది.
హ్మ్. మైక్ మైక్‌లో చెప్పండి. అవును. అవును.